అందరికీ నమస్కారం అండి. ఆనందలహరులతో జీవితాన్ని గడపడానికి రమాస్ ఆనందలహరికి స్వాగతం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కాశీఖండము రెండవ అధ్యాయాన్ని ఇప్పుడు విందామండి. వింధ్యాద్రి పెరుగుట వలన సూర్యగతి స్తంభనము. సూర్యదేవుడు అంధకారాన్ని పోగొట్టుచు జగత్తును ఉజ్జీవింపజేయుచు తూర్పు దిక్కున ఉదయించినాడు. సూర్యుని రథము క్రమక్రమంగా దక్షిణ దిక్కునకు చేరుకున్నది. రథాశ్వములు ముందుకు వెళ్ళలేక ఆగిపోయినాయి. మేరుగిరిపై స్పర్ధతో వింధ్యపర్వతము గగనములో గమన మార్గాన్ని అడ్డగించిందని సారథియగు అనూరుడు సూర్యునకు విన్నవించినాడు. జనుల అర్ధ నిమిషంలో 2202 యోజనములు పయనించి సూర్యుడు అసమర్థుడై ఆశ్చర్యంతో చిరకాలం అక్కడే ఉండెను. విధి బలీయము కదా, కాలగణనము అసాధ్యమైంది. ముల్లోకాలు స్తంభించినాయి. కర్మలోపము జరిగింది. సమస్త ప్రాణజాలము భయభ్రాంతమైంది. దేవతలు బ్రహ్మను శరణు పొంది స్తుతించినారు. ఓ విరాట్ స్వరూప, హిరణ్యగర్భరూప, అవిజ్ఞాత స్వరూప, మోక్షరూప, ఆనంద స్వరూపుడైన బ్రహ్మ, నీకు నమస్కారము. దేవతలు కూడా నిన్ను సమగ్రమంగా నెరుంగరు. వాక్కులకు మనసునకు అందని వాడవు. యోగులు మాత్రము తమ హృదయాకాశములో నిధి ధ్యాసలతో స్వయం ప్రకాశుడివైన నిన్ను చూడగలరు. కాలము కంటే పరుడవు, కాలస్వరూపుడవు, నీ ఇచ్ఛానుసారము పురుషుడు వగుదువు, గుణత్రయ స్వరూపుడవు, ప్రకృతి స్వరూపుడవు, సత్వ రజస్తమో గుణములతో విష్ణు బ్రహ్మ రుద్ర రూపములు ధరించి పాలనను సృష్టిని లయమును చేయదు. బుద్ధి స్వరూపుడవు, అహంకార స్వరూపుడవు, కర్మ జ్ఞాన మనసులనెడు ఇంద్రియముల స్వరూపుడవు, పంచభూతములు పంచతన్మాత్రల స్వరూపుడవు, బ్రహ్మాండ స్వరూపుడవు, బ్రహ్మాండ మధ్యవర్తివి, జగద్రూపుడవు, అనిత్య నిత్య స్వరూపుడవు, కార్యకారణములను నియంత్రించువాడవు, భక్తులపై దయతో శరీరమును ధరించువాడవు. నీ నిట్టూర్పులే వేదములు, నీ స్వేదజలమే సమస్త జగతు. భూతగణమంతయు నీ పాదతలము, స్వర్గము నీ శిరస్సు, నీ నాభి నుండి అంతరిక్షము, నీ రోమాల నుండి వనస్పతులు, నీ మనస్సు నుండి చంద్రుడు, నేత్రముల నుండి సూర్యుడు జన్మించినారు. సర్వము నీవే, సమస్తము నీచే పరివ్యాప్తము. నీకు పునః పునః నమస్కారము. ఈ స్తుతి వలన బ్రహ్మ మిక్కిలి ప్రసన్నుడైనాడు. దేవతలు చేసిన బ్రహ్మస్తోత్రమును ప్రతిదినము చదివినచో త్రిమూర్తులలో ఎవరిని ఉద్దేశించి చదివితే వారు సంతుష్టులగుతారని అనుగ్రహించినాడు. ఈ స్తోత్రమును అభీష్టద స్తోత్రముగా పేర్కొన్నాడు.
బ్రహ్మ చెప్పిన సత్యలోక విశేషాలు. ఓ దేవతలారా, నా సత్యలోకంలో మీకు భయం లేదు. ఇటు చూడండి, ఇవే మూర్తీభవించిన చతుర్వేదాలు, 14 విద్యలు, యజ్ఞాలు, సత్యము, ధర్మము, తపస్సు, దమము, బ్రహ్మచర్యము, కరుణ, సరస్వతి. వీరు శృతి, స్మృతి, పురాణ ఇతిహాసార్థముల వలన ధన్యులైనారు. ఇచ్చట క్రోధము, మాత్సర్యము, లోభము, కామము, అధైర్యము, భయము, హింస, వక్రత, గర్వము, నింద, అసూయ, అశుచి లేవు. వీరు వేదరతులైన బ్రాహ్మణులు, తపోధనులు, మాసోపవాసాది సద్వ్రతులు, పతివ్రతులకు స్త్రీలు, బ్రహ్మచారులు, పరస్త్రీల యందు విముఖులు, మాతాపితరులను సేవించిన వారు, గోరక్షణలో మరణించిన వారు, వ్రతములు, దానములు, జపములు, యజ్ఞములు, స్వాధ్యాయము, బ్రాహ్మణ తర్పణ, తీర్థయాత్రలు, తపస్సు, పరోపకారము, సదాచారము మున్నగు సత్కర్మలను నిష్కామముగా ఆచరించిన వారు, గాయత్రీ జప తత్పరులు, అగ్నిహోత్రులు, గోదానములను చేసినవారు, ప్రభాసాది తీర్థములలో మరణించినవారు, బ్రాహ్మణులను సేవించినవారు, సమర్థులయ్యు దానములను తీసుకొనని వారు, తీర్థములందు ప్రతిగ్రహము చెయ్యనివారు, మాఘమాసంలో ప్రయాగయందు సూర్యుడు మకరములో ఉండగా స్నానం చేసినవారు, వారణాసియందు పంచనద తీర్థమున కార్తీక మాసంలో 3 రోజులు స్నానం చేసినవారు. వారణాస్యాం పంచనదే త్రయహం స్నాతాస్తు కార్తికే. మణికర్ణిక యందు స్నానం చేసి బ్రాహ్మణులను ధనములచే సంతోషపెట్టినవారు. స్నాత్వా తు మణికర్ణికాయాం ప్రీణిత బ్రాహ్మణా ధనైః. వీరు సమస్త భోగములను అనుభవించి కల్పాంతం వరకు నా లోకములో ఉందురు. అనంతరము కాశీని పొంది విశ్వనాథుని కృప వలన ముక్తిని పొందెదరు. కాశీయందు మానవులు కొంచెం సత్కర్మ చేసినను తర్వాతి జన్మలో కాశీని పొంది మోక్షమును పొందుదురు. అవిముక్తే కృతం కర్మ యదల్పమపి మానవైః శ్రేయోరూపం తద్విపాకో మోక్షం జన్మాంతరేష్వసి. విశ్వేశ్వరుని క్షేత్రమందు మరణం అంటే ఎవ్వరూ భయపడరు. ఇచ్చట అందరూ ప్రియమైన అతిథిని వలె మృత్యువు కొరకు ఎదురు చూచెదరు. అహో వైశ్వేశ్వరే క్షేత్రే మరణాదపి నో భయం ఎత్ర సర్వే ప్రతీక్ష్యంతే మృత్యుం ప్రియమివాతిథిం. కురుక్షేత్రంలో దాన ధర్మాదులు చేసినవారు, గయాశ్రాద్ధం చేసినవారు సత్యలోకంలో నివసింతురు. గృహోపకరణాలతో గృహములను గృహస్థునకు దానము చేసినవారు, వేదాధ్యయనం కొరకు గృహములను నిర్మించినవారు, వేదమును చదివింపజేసిన వారు, విద్యాదానము చేసినవారు, పురాణాలు వినిపించిన వారు, పురాణ ధర్మశాస్త్రాది గ్రంథాలను దానము చేసిన వారు నా లోకంలో నివసింతురు. బ్రాహ్మణులకు యజ్ఞము నిమిత్తము, వివాహ నిమిత్తము, వ్రత నిర్వహణకు ధనము నొసంగువారు అగ్ని సమాన తేజస్వులై నా లోకంలో ఉందురు. వైద్యునకు జీవనభృతి ఇచ్చి ఆరోగ్యశాలలు ఏర్పాటు చేసిన వారు కల్పాంతం వరకు ఇచ్చట నివసింతురు. తీర్థాలను దుష్టుల పరిపాలన నుండి విడిపించిన వారు నా లోకంలో గౌరవింపబడుతురు. మా త్రిమూర్తులకు బ్రాహ్మణులు ఇష్టమైన వారు. మేము బ్రాహ్మణుల రూపంతో భూమిపై సంచరింతుము. గోమహాత్మ్యం. బ్రాహ్మణులు గోవులు ఒకే కులము, రెండుగా విభజింపబడినారు. బ్రాహ్మణుల యందు మంత్రములు, గోవుల యందు హవిస్సు ఉంచబడినవి. బ్రాహ్మణులు జంగమ తీర్థములు, గోవులు పరమ పవిత్రములు. గోవుల గిట్టల నుండి లేచిన ధూళి గంగాజలముతో సమానము. గోవుల కొమ్ముల చివరలందు సర్వతీర్థాలు, గిట్టలయందు సర్వపర్వతములు, కొమ్ముల మధ్య గౌరీదేవి ఉన్నది. గోదానం వలన దేవతలు, పితరులు, ఋషులు సంతసింతురు. వ్యాధులు, పాపములు, దారిద్ర్యము తొలగును. గోప్రదక్షిణము భూప్రదక్షిణముతో సమానము. సర్వదేవతలలో సర్వభూతములలో గోవు లక్ష్మీరూపముగా ఉన్నది. గోమయం యమునా సాక్షాత్ గోమూత్రం నర్మదా శుభ గంగా క్షీరంతు యాసాం why కిం పవిత్రమతః పరం. గోమయమున యమున, గోమూత్రము నర్మద, గోక్షీరము గంగ. గోవుల అంగములందు 14 భువనాలు ఉన్నాయి. త్రిమూర్తులు నిత్యము గోవులను ప్రార్థించెదరు. గోపుచ్చముతో శరీరమార్జనము చేసి కొనివారు భాగ్యవంతులు. సత్యలోకం పైన వైకుంఠలోకము, ఆ పైన కుమారలోకము, కుమారలోకము కంటే పైభాగమున ఉమాలోకము, ఆ పైన శివలోకము, శివలోక సమీపమున గోలోకము కలదు. గోసేవ గోదానము చేయువారు పై ఊర్ధ్వలోకాల్లో ఏదో ఒక లోకంలో సిరి సంపదలతో సుఖముగా నివసింతురు. శృతి స్మృతి పురాణజ్ఞులకు గోవులను దానం చేయవలను అని బ్రహ్మ సత్యలోక విశేషాలను దేవతలకు తెలిపెను. ఓ దేవతలారా, వింధ్యాద్రి మేరువుతో స్పర్ధపడి సూర్యుని మార్గాన్ని అడ్డగించింది కదా. అగస్త్య మహర్షి ముక్తిక్షేత్రమైన అవిముక్త క్షేత్రమందు తారక మంత్రోపదేశము కొరకు విశ్వేశ్వరుని గూర్చి ఘోర తపము చేయుచున్నాడు. ఆ మహర్షి సూర్యుని కంటే అధిక తేజస్వి. మీరు వారణాసికి వెళ్ళి అగస్త్యుని ప్రార్థించండి, మీ కార్యము సఫలమగును అని పలికి బ్రహ్మ అంతర్ధానము చెందెను. దేవతలందరూ కాశీని, కాశీపతిని స్మరించుచు వారణాసికి వెళ్ళినారు. కాశీకి పైనమే వెళ్ళు పాదములే ధన్యములు కదా.
తావేవ చరణౌ ధన్యౌ కాశీమభి ప్రయాయినౌ. సత్యలోక విశేషాలను గోమహాత్మ్యమును విన్నవారు పాపవర్జితులై పరమపదమును పొందెదరు. రెండవ అధ్యాయం పూర్తయిందండి. ధన్యవాదాలు.